నమస్తే అండి. ఏపీ రాజకీయాల్లో మరో ఆసక్తికర పరిణామం ఇప్పుడు తాజాగా వెలుగులోకి వస్తుంది. మెగాస్టార్ చిరంజీవి గారు జై జనసేన నినాదం సంచలనంగా మారుతోంది. కొద్ది రోజులుగా బీజేపీ నేతలు ప్రయత్నిస్తున్నటువంటి సమయంలో ఇప్పుడు చిరంజీవి గారు తన ప్రజాస్వామ్యం ఇప్పుడు జనసేనగా రూపాంతరం చెందిందని చెప్పడంతో రాజకీయంగా కొత్త లెక్కలు తెర మీదకు వచ్చాయి. ఢిల్లీ కేంద్రంగా మెగా బ్రదర్స్ పైన బీజేపీ ఆశలు పెట్టుకుంది. ఇప్పుడు చిరంజీవి గారు చేసినటువంటి వ్యాఖ్యలు కీలకంగా మారాయి. రాష్ట్ర విభజన తర్వాత చిరంజీవి గారు రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. అనేక సందర్భాల్లో రీఎంట్రీ గురించి చర్చ జరిగినప్పటికీ కూడా అలాంటి ఆలోచన తనకు లేదనేటటువంటి విషయం స్పష్టం చేస్తూ వస్తూ ఉన్నారు ఆయన. జనసేన ఆవిర్భావ సమయంలో మరో ప్రజాస్వామ్యం అంటూ ప్రచారం జరగడం, విమర్శలు రావటం, నాటి ప్రజాస్వామ్యంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలను పలు సందర్భాల్లో పవన్ ప్రత్యేకంగా ప్రస్తావించారు. చిరంజీవి గారు నాడు ప్రజాస్వామ్య పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయటం పవన్కు ఇష్టం లేదనేటటువంటి వాదన కూడా ఒకవైపు ఉంది. కాగా పవన్ జనసేన పార్టీ ఏర్పాటు తరువాత ఆ వ్యవహారాల్లో ఎప్పుడూ చిరంజీవి గారు జోక్యం చేసుకోలేదు. కొన్ని సందర్భాల్లో మాత్రం పవన్కు తన మద్దతు ఉంటుందనేటటువంటి విషయాన్ని చిరంజీవి గారు చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతూ వస్తూ ఉన్నాయి. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన సమయంలోనూ తమ్ముడుకు మద్దతుగా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఎన్నికల్లో గెలిచి ఇంటికి వచ్చాక గ్రాండ్గా స్వాగతం పలికారు. ఇక పవన్ ప్రమాణ స్వీకార వేదిక నుంచి మెగా బ్రదర్స్తో కలిసి ప్రధాని మోదీ ఇద్దరి చేతులను పైకెత్తి అభివాదం చేయిస్తూ తన మనసులో ఏముందో స్పష్టం చేశారు. ఆ తర్వాత చిరంజీవి తమతో కలిసి వచ్చేలా బీజేపీ నేతలుగా ప్రయత్నాలు కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు. కానీ చిరు చిరంజీవి గారు ఎక్కడ తన మనసులో మాట బయట పెట్ట పెట్టలేదు. పవన్ సైతము ఈ విషయం పైన ఎక్కడ ప్రస్తావించలేదు. ఇప్పుడు చిరంజీవి గారు నాటి ప్రజాస్వామ్యమే నేటి జనసేన అని చెప్పడంతో భారీ వ్యూహం కనిపిస్తుంది అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇక నాడు ప్రజాస్వామ్యంలో చిరంజీవి గారితో కలిసి పనిచేసినటువంటి వాళ్ళు ఇప్పుడు ఆ వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళు కొందరు, రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి వాళ్ళు కొందరు, అలాగే ఇతర పార్టీలకు వెళ్ళేటటువంటి వారు కొందరు, తటస్థంగా ఉండేటటువంటి వారు, అట్లాంటి వారిని తిరిగి జనసేనకు దగ్గర చేసే ప్రయత్నంగా కనిపిస్తుందని విశ్లేషణలు మొదలయ్యాయి. ప్రస్తుతం కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు తన పార్టీ కోసం, తన జనసేన పార్టీ బలోపేతం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారు ఆయన. అయితే ప్రధాని మోదీ సైతం పవన్తో పాటు చిరంజీవి గారికి కూడా ప్రాధాన్యత ఇస్తూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు చిరంజీవి గారి ఈ నాటి ప్రజాస్వామ్యమే నేటి జనసేన అని చెప్పడంతో, ఆయన ప్రకటించడంతో ఇప్పుడు బీజేపీ నేతలు అధిష్టానం ఈ మెగా బ్రదర్స్ పైన హోప్స్ అయితే పెట్టుకున్నాయి. ఇప్పుడు ఇదే నిజమైనప్పుడు, ఇదే ఇలానే జరిగితే, బీజేపీ ప్రయత్నాలు ఫలిస్తే చిరంజీవి గారికి తగిన ప్రాధాన్యత ఇప్పుడు ఇస్తూ వస్తూ ఉన్నారు. తగినటువంటి బాధ్యత కూడా ఆయనకి ఇస్తారు అనేటటువంటి విషయం అయితే ఇప్పుడు తెలుస్తోంది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.